ఇది యువతని ముందంజ చేసే భాగంలో ఈ జాబ్ మేళా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి టాటా ఎలక్ట్రానిక్స్ వారు సహకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జాబ్ మేళకు ఇచ్చేసినటువంటి పెద్దలు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది యువతకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం. మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు ఆయన యొక్క ఆశయాల్లో మొట్టమొదటిది ఇది. ఎందుకంటే యువతకి ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో ఆయన ఇచ్చినటువంటి సూచనల మేరకు మా నియోజకవర్గంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రథమంగా ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి ఆయన దీంట్లో ప్రోత్సహించడం జరుగుతుంది. యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించి వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వారి యొక్క స్వయం కృషితోటి ఆ కుటుంబాలని పోషించుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మీకు దగ్గరలో ఉండేటట్లు, మీకు అందుబాటులో ఉండేటట్లు ఇది ఏర్పాటు చేస్తాం. దీన్ని మీరు సద్వినియోగపరుచుకుని ఇంచుమించు నూట ఇరవై మంది వరకు కూడా జాబ్ ఇవ్వటానికి మన టాటా ఎలక్ట్రానిక్స్ వారు రెడీగా ఉన్నారు. వివిధ వివిధ భాగాల్లో వాళ్ళు తీసుకు తీసుకునేటటువంటి నిర్ణయాలను బట్టి మీకు జాబ్ ఏర్పాటు చేస్తారు కాబట్టి మీరందరూ సద్వినియోగపరుచుకుని దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you very much.